హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో ఉండ్రాళ్ళ పాయసాన్ని చేసి చూపిస్తాను. వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఈజీగా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఉండ్రాళ్ళ పాయసాన్ని రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదా బియ్యం పిండితో చేసుకోవచ్చు. ఎక్కువ మంది బియ్యం పిండితో చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ నేను పొడి బియ్యం పిండితో ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా 2 స్పూన్ల సగ్గు బియ్యాన్ని, 2 స్పూన్ల పెసరపప్పుని ఒకే గిన్నెలో వేసుకొని వాటర్ పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. అవి నానేలోపు బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. ఇక్కడ నేను 2 కప్పుల తురిమిన బెల్లాన్ని తీసుకుంటున్నాను. అలాగే 2 కప్పుల బెల్లానికి 1 కప్పు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి బెల్లం సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. బెల్లం కరుగుతున్నప్పుడే 4-5 యాలకులని ఈ సిరప్లో వేసుకోవాలి. బెల్లము వాటర్లో జస్ట్ కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రానక్కర్లేదు మనకి. ఇలా బెల్లము కరిగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. వేరొక బౌల్లో సిరప్ని పోసేసుకున్న తర్వాత అదే బౌల్లో ఒక హాఫ్ లీటర్ పాలని బాయిల్ చేసుకోవాలి. పాలని ఒక 4-5 పొంగులు వచ్చిన తర్వాత ఈ పాలను కూడా పక్కన పెట్టేసుకోవాలి. పాలైతే బాయిల్ అయ్యాయి, పాలను కూడా పక్కన పెట్టేసుకుందాము. పాలను పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే బౌల్లో మనము బెల్లము ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం పంచదార వేసుకోవాలి. ఇప్పుడు మనము ఉండ్రాళ్ళ కోసము పిండిని కలుపుకోవాలి. ఉండ్రాళ్ళు అనేటివి చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్ అలాగే కొంచెం చక్కెర వేసుకోవాలి. చక్కెర ప్లేస్లో మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. ఈ వాటరు జస్ట్ కొంచెం వేడైన తర్వాత ఇందులో 2 కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. 2 కప్పుల వాటర్కి 2 కప్పుల బియ్యం పిండి సరిపోతుంది. ఇలా పిండిని వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని మనం స్పూన్తో ఇలా కలుపుకోవాలి ఫస్ట్, ఎందుకంటే వాటర్ వేడిగా ఉన్నాయి కదా, చేయితో కలపలేము. ఇలా స్పూన్తో లైట్గా ఇలా కలిపేసుకున్న తర్వాత నిదానంగా కింద పెట్టేసుకొని చేయిని తడి చేసుకుంటూ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండి ముద్ద ప్రిపేర్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని రౌండ్ షేప్లో ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. ఇక్కడ ఉండ్రాళ్ళ సైజ్ అనేది మన ఇష్టం అండి. కొంచెం లావుగా అయినా చేసుకోవచ్చు, అంత లావుగా వద్దనుకుంటే కొంచెం చిన్న సైజులో అయినా చేసుకోవచ్చు. ఉండ్రాళ్ళు ఒకే సైజులో రావాలి అంటే ఇలా చిన్న స్పూన్ తీసుకొని ఆ స్పూన్తో పిండిని తీసుకున్నట్లయితే ఉండ్రాళ్ళు అనేటివి ఒకే సైజులో వస్తాయి అన్నీ. ఇలా అన్ని ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము ఉండ్రాళ్ళ పాయసము ఎందులో చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకొని 4 కప్పుల వాటర్ని తీసుకోవాలి. మనం బెల్లం మెజర్మెంట్ తీసుకున్నాం కదా, అదే బౌల్తో 4 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇందులోనే మనం నానబెట్టుకున్నటువంటి సగ్గు బియ్యము అలాగే శనగపప్పుని వేసేసుకోవాలి. వాటిని ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ అయ్యేలోపు మనం ఉండ్రాలు చేయంగా కొంచెం పిండిని పక్కన పెట్టుకున్నాము. ఆ పిండిని వాటర్ పోసేసుకొని ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి 2 నిమిషాలు అయితే బాయిల్ అయ్యాయి. ఇందులోనే మనము ఉండ్రాళ్ళను వేసుకుందాము. ఉండ్రాళ్ళను వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే మనము పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. 5 నిమిషాలు అయితే అయ్యింది. ఉండ్రాళ్ళు ఉడికాయో లేదో చూద్దాము. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇంకొక స్పూన్ సహాయంతో ఉడికాయో లేదో చెక్ చేసుకుందాము. ఇలా మనకి గట్టిగా తగులుతుంది అనమాట. ఇప్పుడైతే ఉడికాయి ఇవి. ఇందులోనే కొంచెం పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా ఇందులో పోసేసుకోవాలి. పిండి వాటర్ పోసేసుకున్న తర్వాత కొంచెము చిక్కబడుతుంది ఇది. ఒక నిమిషము ఇలా బాయిల్ చేసుకోవాలి. ఒక నిమిషం బాయిల్ అయిన తర్వాత మనం పాలు కాచి పెట్టుకున్నాం కదా, ఆ పాలని 2 కప్పులు పోసుకోవాలి. ఇలా పాలను కూడా పోసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. బెల్లం సిరపు పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఇందులో ఫిల్టర్ చేసి పోసుకోవాలి. ఇలా బెల్లం సిరప్ కూడా వేసుకున్న తర్వాత ఒక రెండే రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీరు బెల్లం ప్లేస్లో చక్కెరైనా వాడచ్చు, కానీ బెల్లంతో చేస్తేనే ఉండ్రాళ్ళ పాయసం అనేది టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. పాయసం అనేది మరీ తిక్కుగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చల్లగా అయిన తర్వాత ఇంకా గట్టిపడుతుంది అనమాట పాయసము.
ఇందులోనే నేతిలో వేయించుకున్నటువంటి జీడిపప్పు, బాదము, అలాగే కిస్మిస్ని కొంచెం వేసుకుంటున్నాను. ఇంకొన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను, అవి లాస్ట్లో వేసుకుంటాను. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకున్న తర్వాత మిగిలిన జీడిపప్పు, కిస్మిస్ని కూడా పైన గార్నిషింగ్ చేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ వినాయక చవితికి ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరినైనా చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.